Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసరికి నేనైతే రెడీ అయిపోయాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ wish you happy and new year. So నేనైతే రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ మీకు ఎట్లా కనిపిస్తుందో కనిపించట్లేదు. సో నేనైతే బయటికి వెళ్ళిపోతున్నాను. అంటే 1st day నుంచే కొంచెం లైఫ్ని కొంచెం చేంజ్ చేద్దామన్న లుక్లో వెళ్తున్నాను బయటికి. సో బయటికి వెళ్ళి నేను ఏం చేస్తానా ఏంటి అని చెప్పి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. బాయ్. ఫస్ట్ మన పొట్టకి ఏదో ఒకటి వేయాలి, వేయకపోతే మనకు పనులు జరగవు. So wish you happy and new year. నా ఓనర్స్ ఇచ్చింది కేక్, మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను. కేక్ చాలా అంటే చాలా బాగుంది. ఇది మా లుక్. మనం బైక్ మీదే తిరగబోతున్నాం కాబట్టి సో బైక్ వెళ్ళిపోదాం.
సో నేనైతే బయటకు వచ్చేసాను. ఇది వచ్చేసి నా బైక్. సో నేను స్కూటీ అననండి, బైకే అంటాను. నాకు బైక్స్ రైడ్స్ అంటే, కార్స్ అంటే, డ్రైవింగ్ చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో బైక్ అనే అంటాను.
మస్తు ఎండ ఉంది. ఈ ఏరియాలో ముస్లిమ్స్కి ఇల్లులు ఇవ్వరు. మేము బాగా ఎక్స్పీరియన్స్ చేసినాము. సో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే అడుగుదాం. ఇంకా టూలెట్ అయితే లేదు, చూద్దాము. ఎక్కడన్నా టూలెట్ ఉంటే మటుకి ఒకసారి మాట్లాడదాం.
సో ఈ ఏరియాలో చాలా చూశాను, బట్ ఒక్కటి కూడా దొరకలేదు టూలెట్. అసలు చాలా రోజులకు అనుకుంటా అసలు టూలెట్ లేకుండా ఒక ఏరియా చూడడము. సో మేము లాంగ్ బ్యాక్ అయితే చూసాము. సరే అని చెప్పి వేరే ఏరియాలోకి అయితే వచ్చేసాను. ఇక్కడ నా అదృష్టానికి ఒక టూలెట్ దొరికింది. సో దానికి ఆపోజిట్ కూడా ఈ బిల్డింగ్లో కూడా ఒక టూలెట్ ఉండే, రెండు 1 BHKలే. సరే అని చెప్పి ఈ బిల్డింగ్ లోపలికైతే నేను వెళ్ళిపోయాను. సో లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో చేయడం కుదరలేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు దాంట్లో మనుషులు ఉండే. జస్ట్ నేను అలా చూసే వచ్చేసాను.
సెకండ్ ఫ్లోర్
దానికి ఆపోజిట్ 1 BHK ఉండే కదా, దాంట్లో సెకండ్ ఫ్లోర్లో ఒక 1 BHK flat అదే రూమ్ ఉంది అని చెప్పారు.
పార్కింగ్కి ఇలా ఇదే ప్లేస్.
సరే అక్కడ చూసేద్దాం ఒకసారి, మీకు కూడా చూపించేద్దాం కదా అని చెప్పి ఇంకా దాని దగ్గరికి అయితే వెళ్ళిపోయాను.
కార్స్ అయితే పార్కింగ్ ఉండదు.
ఇది సెకండ్ ఫ్లోరు.
సెకండ్ ఫ్లోరు నేను ఇంకా ఇది ఎట్లా అంటే ఒక సింగిల్ ఫ్యామిలీస్కి, అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే సరిపోతుంది. ఫ్యామిలీ పక్క పక్కనే ఉన్నారు కాబట్టి బాగుంటుంది. బట్ మధ్యలో ఉంది, సో వెంటిలేషన్ అయితే లేదు. మీన్స్ వెంటిలేషన్ చూసారు కదా, అదిగో ఇదే, ఇది కొంచెం అనిపిస్తుంది కానీ ఒక డోర్ మూసేస్తే అయితే మరి చీకటిగా అయిపోతుంది మొత్తము.
ఇది ఎంట్రన్స్.
ఏమంత బాగా అనిపించలేదు నాకు. అంటే ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది, సింపుల్గా బాగుంది. ఓకే, అది వెంటిలేషన్ అంటే అది ఇట్లానే ఉందండి. నేను ఏమి టార్చ్ ఇది కానీ ఏమి ఆన్ చేయలేదు. సో చూసారు కదా, మనకి ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఉంది, కరెక్ట్ హాల్ ఉంది అండ్ స్ట్రైట్ వాష్రూమ్ ఉంది. డోర్కి స్ట్రైట్ వాష్రూమ్ ఉంది, ఇండియన్ వాష్రూమ్. సో దానికి వాష్రూమ్ పక్కనే మనకి బెడ్రూమ్ అయితే ఇచ్చారు. సో బెడ్రూమ్ కూడా బాగానే ఉంది. సో బెడ్రూమ్ పక్కన ఒక ఇది విండో ఉంది, ఆ విండో నుంచి అయితే వెంటిలేషన్ అయితే వస్తుంది. సో వాళ్ళు అడిగితే మటుకి పెయింట్ వేసి ఇస్తారేమో మేబీ.
కింద ఫ్యామిలీ సెట్.
సో ఇట్లా ఉంది. ఇది ఒకవేళ కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది 8,000 అని చెప్పారు, 7,000.